ఇక నువ్వు పొద్దుగాల పోయి చూడు, మొత్తం ఆంధ్రలో ఉంటారు. వేం నరేందర్ రెడ్డి ఇంటికాడ ఆంధ్ర పెట్టుబడిదారులు, ఆంధ్ర ఇన్వెస్టర్స్, తెలుగుదేశం పార్టీ అంతా వాళ్ళే ఉంటున్నారు.
హ్మ్.
వేం వేం నరేందర్ రెడ్డి ఎవడన్నా అడ్వైజర్గా పెట్టుకుంటే ఆయనకున్న అనుభవం ఏందబ్బా? ఆయన మంత్రి చేసినోడా, ఒక పార్టీని నడిపినోడా, ఏం చేసినోడా నువ్వు పెట్టుకో? నీకు ఏం అడ్వైజర్లు ఇప్ప ఇచ్చింది ఇప్పటిదాకా? హైడ్రా గులగొట్టమని చంద్రబాబు నాయుడు ఇచ్చింది.
అంటే
ఎనిమిది మంది advisors are migrated from Andhra Pradesh. Municipal advisor Raghuram Reddy, Raghuram Reddy ఆంధ్రాకి వెళ్ళి వచ్చిండు, చంద్రబాబు నాయుడు మనిషి, ఆయన one of the adviser.
హ్మ్. ఆ! అవును. హ్మ్.
Hydraa వల్ల ఈరోజు నంబర్ వన్ నాగార్జున ఎందుకు కూలగొట్టిందంటే Nagarjuna is close associate of Y S Jaganmohan Reddy.
అవును.
ఇంకోటి బ్యాలెన్స్ ఆఫ్ టెర్రర్, అంటే తక్కిన వాళ్ళకు భయం కల్పించాలి.
హ్మ్.
ఈ రెండిట్లల్లా సక్సెస్ అయింది చంద్రబాబు. ఇప్పుడు వాళ్ళు పడనోళ్ళను ఇక్కడ ఏవేవైతే ఆయనకి ప్రత్యేకంగా పనిచేసినాయో, ఎక్కడైతే వీళ్ళ ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నాయో అవే కొడుతుండ్రు.
హ్మ్.
ఈయనకు నిజంగా కోపం ఎవరి మీద ఉండే? మహేష్ రామేశ్వరరావు మీద ఉండే. రామేశ్వరరావు మీద ఎందుకు కొట్టలే? బలిసినోనికేమో నోటీసులు అబ్బా, దిక్కులేనోని ఏమో గూలగొట్టుడు.
పేదోడికేమో అవును. వాస్తవం. హ్మ్.
వాళ్ళ అడ్వైజర్లు పెట్టుకొని ఇలా ప్రభుత్వం నడుపుతుంది మొత్తం అదే అమరావతి డైరెక్షన్లో ఈరోజు తెలంగాణ గవర్నమెంట్ నడుస్తుంది.
హ్మ్. హ్మ్. ఇబ్బందేనా?
ఎనిమిది మంది పేర్లు చెబుతున్నా. నిమ్మగడ్డ రమేష్,
ఆ!
దానికి one of the adviser.
హ్మ్.
Anila Vavilla
హ్మ్.
vice chairman REDCO.
హ్మ్.
Raghunath Reddy municipal administration మరియు అర్బన్ డెవలప్మెంటు.
హ్మ్.
దీనికి ముఖ్యమంత్రి ఎవరు? రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి.
హైడ్రా ఎవరెవరు నడుస్తుంది? హైడ్రా వెనక ఎవరు ఉన్నారు ఇప్పుడు? రఘునాథ్ రెడ్డి. ఆయన ఎందుకు పెట్టుకున్నాడు? మున్సిపల్ అడ్మినిస్ట్రేటర్ సలహాలు ఇచ్చేటోళ్ళు లేరా నీకు తెలంగాణలో?
ఉన్నారు. ఉన్నారు.
తెలంగాణలో ఇవి పనికొచ్చేటోళ్ళు ఎవరు లేరా నీకు?
ఉన్నారు.
వీళ్ళ సెకండ్ శ్రీరామ్ కర్రీ, తెలంగాణ ప్రభుత్వ మీడియా కమ్యూనికేషన్స్ సలహాదారు.
హ్మ్.
సూర్యదేవర ప్రసన్న కుమార్, తెలంగాణ శాసన మండలి సలహాదారుడు. ఆదిత్యనాథ్ దాస్, భారీ నీటిపారుదల సలహాదారుడు. ఆంజనేయ రెడ్డి, బుద్ధ పూర్ణిమ ప్రాజెక్టుకు. శ్రీనివాసరాజు, తెలంగాణ ప్రభుత్వ సలహాదారులు.
హ్మ్.
వీళ్ళెందుకు నీకు? సెకండ్ పాయింట్, తెలంగాణ ఎప్పుడు బాకా, కేసీఆర్ బాకా, ఏ బాకా నాకు తెలియదు. రెండు వేల నాలుగు వందల కోట్లు తెలంగాణ డబ్బులు ఆంధ్రప్రదేశ్కు డైవర్ట్ అయినాయి. జూలై ఇరవై మూడో తారీఖు డైవర్ట్ అయినాయి.
ఎందుకు?
దీని మీద ఎందుకు చర్చ లేదు? ఎవరు ఎందుకు మాట్లాడతలేరు? Four hundred two thousand four hundred crores నేను చెప్పింది తప్పైతే నా జైలుకు పంపు.
ఉన్నారు.
బీజేపీ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు ముగ్గురు కలిసి కుమ్మక్కై తెలంగాణ పైసలు రెండు వేల నాలుగు వందల కోట్లు అక్కడ పోయినాయి, ఆంధ్రాకు పోయినాయి. ఎట్లా పోయినాయి? అఫీషియల్.
హ్మ్.
ఎవ్వడు ఎందుకు మాట్లాడతారు? సిండికేట్ ఎందుకు నోరు తెరుస్తలేదు దీని మీద? నేను తప్ప ఎవ్వడు మాట్లాడలే ఇయాటి వరకు కూడా.
హ్మ్. ఓకే.
ఎందుకు నోరు తెరుస్తలేరు?
హ్మ్.
ఆంధ్ర సలహాదారులు ఇక్కడ ఎందుకు, ఎవడు ఎందుకు సిండికేట్ ఎందుకు మాట్లాడతలేదు?
హ్మ్.
Why syndicate is not questioning regarding the eight eight advisers and the diversion of funds?